సరైన పెద్ద సినిమాలు లేక థియేటర్లు బోసిపోతున్నాయి. ఇలాంటి వేళ పెద్ద నిర్మాత నిర్మించిన చిన్న చిత్రం విడుదలైంది. అదేంటి ఫిదా చిన్న చిత్రం అనుకుంటున్నారా? ఇదేం చిన్న సినిమా కాదండోయ్. పెద్ద నిర్మాత, విలక్షణ దర్శకుడు, మంచి క్రేజ్ ఉన్న మలయాళ అమ్మాయి, హీరోగా చూసినా మెగావారింటి అబ్బాయి. ఇది చిన్న సినిమా ఎలా అవుతుందనేగా మీ డౌటు. దానికి సమాధానం ఉంది. మెగావార్ అబ్బాయి వరుణ్ తేజ్ కు ఇంతవరకు కమర్షియల్ హిట్ లేదు. హీరోయిన్ తెలుగులో పూర్తిగా కొత్త అమ్మాయి. దర్శకుడు పెద్దవాడే కానీ విలక్షణమైన వాడు. నిర్మాత మాత్రం పెద్ద నిర్మాత. ఇలా ఈ నలుగురు ప్రధానంగా గల ఈ ఫిదా సినిమా మూడు రోజుల క్రితం విడుదలైంది. మొదటి రోజు సినిమా చాలా బాగుందంటూ అందరూ రివ్యూలు, రేటింగ్లు ఇచ్చేశారు. తెలుగులో వెబ్సైట్స్ అన్ని కూడా త్రీ పాయింట్ ఫైవ్ ఇచ్చాయి. ఈ రోజున త్రీ పాయింట్ ఫైవ్ అంటూ రేటింగ్ ఇస్తే అది సూపర్ హిట్టే. మరి నిజంగా ఈ సినిమా సూపర్ హిట్టేనా? అంతలా బాగుందా? బాగుంటే ఎంతలా ఉంది? ఫిదా సినిమా అందరికీ నచ్చేస్తుందా వంటి వాటి గురించి చూస్తే జనం మెచ్చిందే సినిమా, జనానికి నచ్చిందే సినిమా. No logic. దీంట్లో లాజిక్ వెతకడం అంటే గొంగళ్ళో కూర్చొని వెంట్రుకలు వెతుక్కున్నట్లే. అయినా సినిమా చూశాం గనుక ఈ సినిమాపై ఓ చిన్న లుక్కేద్దాం. ఫిదా సినిమాకు ఆదివారం అన్ని థియేటర్స్ ముందు హౌస్ఫుల్ బోర్డ్స్ కనిపించాయి. టికెట్ సంపాదించి నింపాదిగా ఫ్యామిలీస్ మధ్య ఒంటరిగా కూర్చొని సినిమా చూస్తూ వారి కదలికలను గమనించి చూస్తే ఆ రెస్పాన్స్ ఎలా ఉందో ఓసారి చూడండి. సినిమా మొదలైంది. టైటిల్స్ ను అమెరికా నుంచి బాన్సువాడ వరకు తెచ్చేశారు. ఏదో పెద్ద కథే ఉందనుకుంటే మాత్రం రెండున్నర గంటల తర్వాత నిరుత్సాహపడక తప్పదు. మీరు ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఏదో సినిమాకి వెళదాంలే అన్నట్లుగా వెళ్లి కూర్చోండి. బయటికి వచ్చేటప్పుడు నిట్టూర్పులుండవు. ఓ చిన్న కథను చాంతాడంత లాగాడు దర్శకుడు. అయినా కథను ట్రావెల్ చేసిన విధానం బాగుంది. Sekhar Kammula ఈ సినిమాలో కొత్త ప్రయోగం ఏదీ చేయలేదు, కానీ హ్యాపీ డేస్ వంటి సినిమాను మరలా మరొకసారి మనకు చూపించాడనిపించింది. కాకపోతే ఈ సినిమాలో హీరోయిన్ పూర్తి తెలంగాణ యాసతో కూడిన తెలుగును ఉచ్చరించింది. ఇక రీ రికార్డింగ్, ఇదే ఈ సినిమాకు ప్రాణమండోయ్. ఈ రీ రికార్డింగ్ కు సినిమాకు ముప్పై మార్కులు వచ్చాయి. ఇక మిగతా డెబ్బై మార్కులు హీరోకు ఇరవై, హీరోయిన్ కి నలభై, దర్శకుడికి పది. మరి నిర్మాతకి మార్కులేం లేవా అని మీరు అనుకోవచ్చు. ఈ సినిమాపై నిర్మాత దిల్ రాజుకు కూడా అంత కాన్ఫిడెంట్ ఉండి ఉండదు, అందుకని ఆయనకి ఇవ్వక్కర్లేదులేండి. ఇదంతా ఎందుకయ్యా, అసలు మేము సినిమా చూడొచ్చా లేదనేగా మీ డౌట్. ఫైనల్ గా సినిమా చూడండి, తప్పులేదు. మధ్య మధ్యలో కొన్ని భావోద్వేగ సన్నివేశాలున్నాయి, వాటికి మంచి మార్కులు వచ్చాయి. ఇవే సినిమాకు ప్రాణం పోశాయి. మొత్తంగా చూస్తే పెద్ద ఎక్స్పెక్టేషన్ తో వెళ్తే మాత్రం ఏందిరా భయ్ ఈ సినిమా అంటారు. మామూలుగా వెళ్ళారా జర పర్వాలేదురా భయ్ అంటూ బయటకు వస్తారు.